మన మండపేట మాండవీపురంలో వించి ఉన్న శ్రీ అన్నపూర్ణం గుడి వీధి గురుగుం చుట్టుపక్కల చేస్తున్నటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం. మరి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మహాశివరాత్రి మహోత్సవ సందర్భమందు వన్యప్రాణులకి జీవప్రాణులకి భిక్షందించే మాత అన్నపూర్ణేశ్వరి అమృతలింగేశ్వర స్వామి స్ఫటికలింగ రూపంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా మహాశివరాత్రి మహోత్సవ సందర్భమందు మరి కమిటీ వారి యొక్క ఆధ్వర్యం భక్తులు కృతంగా మహాన్న సమారాధన కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా స్వామివారికి వేకుజాము నుంచి కూడా విశేషమైన దివ్య అభిషేకాలు, స్వయం కృతాభిషేకాలు స్వయంగా మనమే చేసుకోవచ్చు స్వామివారికి. అదేవిధంగా మధ్యాహ్నం భక్తులు కృతంగా స్వామివారి యొక్క ఆలయం వద్ద మహాన్న సమారాధన కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి శివకీర్తన భజన కార్యక్రమం, అదేవిధంగా రాత్రి 11 గంటల నుండి కూడా లింగోద్భవ కాలం శివజాగరణ కార్యక్రమం కూడా జరపబడుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క అమ్మవారిని దర్శించుకుని ఈ యొక్క బృహత్వైన కార్యక్రమాన్ని ఆ మహాశివరాత్రి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ప్రతి జనులకి కూడా వల్లే విరాజిల్లాలని చెప్పేసి అమృతలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి యొక్క అనుసంధానంగా శ్రీ అన్నపూర్ణమ్మ నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ వారు కూడా ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం లేనటువంటి వారికి భిక్ష అందిస్తున్న అన్నపూర్ణేశ్వరి యొక్క భిక్ష, ఆ యొక్క అన్నపూర్ణేశ్వరి యొక్క అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని ప్రతిరోజు కూడా నిత్యం 100 మంది పైగా ఆ యొక్క లేనటువంటి వాళ్ళకి ఈ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. మరి భక్తులు మరి ఇంకెవరన్నా సరే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సాయపడి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కృపకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ఒకసారి ఒకసారి చెప్పు. అన్నదానాన్ని.